Hello అండి, నమస్తే. అందరు బాగున్నారా? Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేనే వీడియో పెట్టినా నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. మ్యాంగో సీజన్ కదండి, మ్యాంగోస్ పచ్చడి ఎంతమంది పెట్టుకున్నారు కామెంట్ చేయండి. ఈ మ్యాంగోస్ని తోటలో తీసుకొచ్చినవి అండి. చక్కగా వాటినంతా వాటర్లో యాడ్ చేసుకొని దాని తొడిమి ఉంటుంది కదండి, అదంతా తీసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా చక్కగా క్లీన్ చేసుకోవాలండి. వన్ ఇయర్ పాటు నిలవ ఉండాలి కాబట్టి మనం ఎంత చక్కగా చేసుకుంటే చట్నీ అనేది ఎటువంటి వాటర్ తడి లేకుండా పట్టుకుంటే చట్నీ చాలా బాగుంటుందండి. ఎక్కువ కాల ఎక్కువ రోజులు ఉంటుంది, బూజు గట్రా అదంతా పట్టకుండా ఉంటుంది. దాన్ని అంతా క్లీన్ చేసి చక్కగా ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలండి. మామిడికాయ ముక్కలు వాటిని చక్కగా కట్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ట్రై చేయండి. అట్లాగా ఆరబెట్టుకోవాలి, తడి ఏమి ఉండకూడదండి. గార్లిక్ని తీసుకున్నామండి, ఒక పావు కిలో గార్లిక్ తీసుకొని వాటికి ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా ఎండబెట్టుకోవాలి. తర్వాత అదంతా డ్రై అయిపోయిన తర్వాత పీల్ అంతా వచ్చేస్తుందండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా అదంతా పావు కిలో గార్లిక్ని చక్కగా అలాగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా మామిడికాయ పీసెస్కి వాటికి వైట్గా ఉంటుందండి పీల్ అనేది. ఆ పీల్ అంతా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మ్యాంగోస్ చట్నీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ఆ సోలతో లెక్క ప్రకారంగా తీసుకోవాలండి. నాలుగు సార్లకి గిద్దెడు కారం, గి మూడు గిద్దెల కారం, మూడు గిద్దెల ఉప్పు అండి. నాలుగు సార్లు మామిడికాయ ముక్కలకి అట్లా మెజర్మెంట్ వేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా అలాగా వేసుకోండి. ఉప్పు కారం అదంతా oil one and half oil packets సరిపోయింది. మెంతిపిండి హాఫ్ పిండి హాఫ్ పిండి కూడా వేయాలండి. మామిడికాయ పీసెస్ని కొంచెం ఆయిల్లో వాటిని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అలాగే ఉప్పుని ఉప్పుని ఆరబెట్టుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. కళ్ళుప్పుని దాన్ని యాడ్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. అది ఆయిల్ కూడా పల్లీల నూనె వాడాలండి. వేరుశనగ నూనె, జిఎం ఆయిల్ ప్యాకెట్ అది వాడతామండి ఈ చట్నీకి అనేది, మామిడికాయ చట్నీకి. వీడియో క్లిప్లో చేయించినట్లుగా అలాగా మిక్స్ చేసుకోవాలి. చాలా యమ్మీగా ఉంటుందండి. అందులో మా మమ్మీ చేసే చట్నీ అయితే పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారండి. మా మమ్మీ చేసే చట్నీకి గ్రేవీ ఎక్కువగా వచ్చిద్ది, టేస్ట్ బాగుంటుంది, అంతా ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మళ్ళీ రెండో రోజు మూడో రోజు చూసుకొని కలుపుకొని అవసరం కూడా ఉండదండి. అంత పర్ఫెక్ట్గా పెడతారు మా మమ్మీ చట్నీ మాత్రం. మామిడికాయ చట్నీకి పిచ్చ ఫ్యాన్స్ అంటే పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో.
చాలా యమ్మీగా ఉంటుంది. కొంచెం ఒక్క పీస్ వేసుకుంటే గ్రేవీతోనే తినేయచ్చండి, అంత బాగా గ్రేవీ వస్తుంది మామిడికాయ చట్నీకి. అదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూడో రోజు దాంట్లో గార్లిక్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. గార్లిక్ని కూడా యాడ్ చేసుకుని థర్డ్ డే అలాగా స్టోరేజ్ చేసుకోవాలి డబ్బాలో. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు అట్లా ఎంత కష్టంగా ఉంటుందోనండి మిక్స్ చేయటానికి. అలాగే మిక్స్ చేస్తూ ఉండాలి. చేత్తో హ్యాండ్తోనే తిప్పేశారు కదా, మమ్మీ బాగా ఎక్స్పీరియన్స్ ఎక్కువగా తిప్పేస్తారు అట్లాగా. తర్వాత ఆయిల్ అంతా వేసిన తర్వాత గార్లిక్ని కూడా యాడ్ చేసుకోవాలండి. గార్లిక్ ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని మమ్మీ ఎక్కువ యాడ్ చేస్తారు. తర్వాత అదంతా మిక్స్ చేసుకున్న తర్వాత టా మూడో రోజు జాడీలో కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ డబ్బాలో కానీ మిక్స్ చేసుకోవాలి. అట్లాగా మిక్స్ చేసుకున్న మూడో రోజు కూడా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మ్యూజిక్ పెడుతున్నా మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Take care. See you next video. Bye.